ఆడ తల్లి అందరూ కూడా ఆడికే ఓటేస్తారు, మగ తల్లి అందరూ కూడా ఆడికే వేస్తారు.
ఏ ఏం ఉపయోగం చేశాడు?
రూపాయి ఏమని పావలేమని ఎంతటేమని మహానుభావు అందరికీ పనిచేస్తుండ. ఇప్పుడు వేసిన ముందు నేనున్నాను, మీకు ఇస్తున్నాను, తీసుకోండి అమ్మా, అమ్మలారా తెల్లరా అన్నలారా అని. ఇప్పుడు ఆడ తప్పు చేసింది ఏం లేదు. అలాగని ఇంకోటి చెప్తాను, వయసు కావాలా మనకి, వయసు కావాలా కాదని లేదు. వయసు పై రాష్ట్రాలకు వెళ్ళడం మానేయండి. కొంతమందిని వదిలేయండి, అటు పక్కన తుప్పాలు పెడితే వయసు వెళ్ళడం మానేయండి. అటు పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా ఇటు మన నాయుడు గారు దిగిపోంటారు. ఉన్న చెప్తున్నాను నీకు, సాధ్యం మన కాదు కాదు, తుప్పలు నాకు పెట్టింది నీకు తెలుసు కదా.
శ్రీకాకుళం సార్.
సెకండ్ కొంచెం అస్సలు వెళ్ళలేదు.
ఎవరు?
ఇప్పుడు చంద్ర ఇప్పుడు మన వయసు జగన్ వెళ్ళలేదు, ChandrababuNaidu వెళ్ళాడు.
జగన్.
అంతే. మాకు మాకెలా తెలిసిన నేను అడుగుతున్నా, మా అందరూ కంపెనీలు పనిచేస్తాం ఇక్కడ స్థానంలో. వాళ్ళు చెప్పారు బాబాయ్ వచ్చాడు కానీ అస్సలు రాలేదన్నారు వాళ్ళు. నేను ఉన్న సాధ్యం చెప్తున్నాను, కాదని లేదు, అది జరిగింది
చంద్రబాబే రావాలి ఈసారి.
గ్యారంటీ. వెయ్యి ఓట్లు మన వెయ్యి పదివేలు ఓట్లు కాదు, కొన్ని ఓట్లు ఓట్లు మెజార్టీలు వస్తాడు చంద్రబాబు నాయుడు.
జగన్ రాడా?
సమస్య లేదు, రాడు.
ఎందుకని?
రానానికి ఇంకా సీట్ పోయింది. అది అలా అనుకుండేది ఆ పీరియడ్, వీడికి లేదు. ఆ పీరియడ్గా వీడు మాట్లాడలేడు, మాట్లాడలేడు, రాడు, ధైర్యంగా మాట్లాడు. ఆ లాన ఇలా కొట్టు పని చేసి గుండాలు మరి చెయ్యేసి కొడితే ఉచ్చపడి జనానికి లేదు, రాడు
ఎందుకని జగన్ రాడనుకుంటున్నావు నువ్వు?
రాడు, పెదల్లో పోయింది.